అదే చెప్తున్నాను, ఒక్కసారి స్కూల్ విజిట్ చేద్దాం. ఎయిటీ త్రీలో నేను ఇక్కడనే చదివాను, ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో.
మనం ప్రతిరోజు డోర్ టు డోర్ తిరుగుతున్నాం. డోర్ టు డోర్ తిరిగి వాళ్ళ సమస్యలు ఏం వాళ్ళ సమస్యలు ఉంది అది కూడా ఆ, స- అక్కడక్కడికే సాల్వ్ కూడా చేస్తున్నాం. ఏమన్నా సమస్యలు ఉంటే కూడా వాళ్ళకు కొత్త పెన్షన్స్ ఏమన్నా వస్తే అది కూడా రాసుకుంటున్నాం. చాలా మందికి పెన్షన్స్ వచ్చినాయి, ఎవరు రాని వాళ్ళు కూడా మనం డోర్ టు డోర్ పోయి రాసుకుంటున్నాం. అట్లానే తల్లికి వ- వందనం స్కీమ్స్ చాలా మంది పిల్లలకి అందరికీ వచ్చింది. ఒక పిల్లలు ఉంటే ఒకరికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, వేరే చోట నలుగురు పిల్లలు కూడా ఒక- ఒకటే ఇంట్లో నలుగురు కూడా వచ్చినాయి. దాని తర్వాత గ్యాస్ వచ్చినాయి. ఆ, ఏ- ఏమన్నా రోడ్డు సమస్య ఉంటే కూడా అక్కడ చెప్తున్నారు, ఏమన్నా డ్రైనేజ్ సమస్య ఉంటే కూడా చెప్తున్నారు, కరెంట్ సమస్య ఉంటే కూడా చెప్తున్నారు. అట్లా ఏది చిన్న ఇబ్బంది ఉంటే కూడా మనం డోర్ టు డోర్ పోయి తెలుసుకుంటున్నాము. దానికోసం ఆ, జ- జనాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది ఏదేదో మాట్లాడుతున్నారు, ఏం చేశారు ఒకటే సంవత్సరంలో ఏం చేశారు, అన్ని స్కీమ్లు చేశారు, స్కామ్లు చేశారని. నిద్రపోయి లేచి ఈ రోజు వస్తే ఇది చేశారు అది చేశారని చెప్తే ఎట్లా? నిద్ర నిద్ర నుంచి లేయండి మీరు, నిద్ర నుంచి లేయి ఈ- ఈ- ఈ రోజు వచ్చి వీళ్ళు ఇట్లా చేశారు వాళ్ళు ఇట్లా చేశారు, ఆ వీళ్ళతో ఏమైతుంది వాళ్ళతో ఏమైతుందని కొత్త సినిమా డైలాగులు నేర్చుకొని రప రప గప గప ఇవన్నీ ఏం సినిమా డైలాగులు లేదు. మనం డోర్ టు డోర్ తిరుగుతున్నాం, వచ్చి చూడండి. మీరు ఇరవై సంవత్సరాల నుంచి వదిలేసిన దానికి మళ్ళీ మన్- మళ్ళీ మంది మళ్ళీ మళ్ళీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఎక్కడ వదిలేశారో అసలు ఏ, ఒక ఏమంటే ఇరవై సంవత్సరాలు వెనకాల పడిపోయింది నంద్యాల. ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా. ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా మనం అభివృద్ధి వెళ్తాం, నంద్యాలకి మళ్ళీ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకా మీ ఊరు చొ- సొం- ఆ, కొండా సుంకేసుల టూర్కి వెళ్ళండి, లేకపోతే ఎక్కడన్నా వెళ్ళండి, అది మీ ఇష్టం. కానీ ఊరికే సంవత్సరం తర్వాత వచ్చి అనాక్షణ మాట్లాడడం, తిట్టడము యా, ఆ, మా న- <clears throat> ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే డెవలప్మెంట్ ఆ, సరే ఇక్కడ డెవలప్ కాలేదని చెప్పండి, మేము అది దాని మీద దృష్టి పెడదాం, అంతే తప్ప ఆ, పుష్ప త్రీ మూవీ డైలాగ్లు కొత్త నేర్చుకుని వచ్చి నా నా ఇట్లా అట్లా అంటే కాదు ఇది. ఎందుకంటే ఇప్పుడు జనాలు కూడా ఏమా అంత ఇది కాదు. ఎందుకంటే జనాలు మీరు డైలాగ్లు ఏమి నవ్వుకుంటా క్లాసులు కొట్టుకుంటా కాదు, మనం దృష్టి పెట్టాలి. మీకు అవకాశం ఇచ్చినారు ఫైవ్ ఇయర్స్, ఏం చేశారు మీరు? ఎప్పుడన్నా ఉన్నారా? ఆ, ఎప్పుడన్నా ఇప్పుడు కూడా మీ కార్యకర్తలు, అరే మీ కార్యకర్తలు లోపల ఉంటే నాకే ఫోన్ చేసేవారు, అరే క- అన్న ఇట్లా సమస్య ఉంది, మా వాడు కనిపించడం లేదు, ఫోన్లో స్విచ్ ఆఫ్ ఉందని. అట్లా కాదు, ఉండండి, ఏమన్నా ఉంటే కూడా ఉండాలి, ప్రాంతంలో ఉండి తెలుసుకోవాలి, అంతే తప్ప ఎప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి ఆ అట్లా అయింది ఇట్లా అయింది అట్లా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మీరు కూడా ఎమ్మెల్యేగా చేశారు, దానికోసం ప్రజలు ఏది సమస్య ఉందో ఆ సమస్యలు తీర్చాలి, అంతే తప్ప ఏదో ఈరోజు వచ్చి మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోవడం కాదు. మనకు మనం చూస్తున్నాం, మీరు చూస్తున్నారు, మనం సంవత్సరం నుంచి మనకు ఆ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి ప్రజలు అవకాశం ఇచ్చారు మాకు. మనం డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ఆ డోర్ టు డోర్ ప్రతి కార్యకర్త దగ్గర మనం వెళ్తున్నాం. మన కార్యకర్త తప్పు చేస్తే కూడా మనం వాళ్ళకి సరిదిద్దుతున్నాం. అట్లా ఏం లేదు. ఇప్పుడు చాలా మంది వైసీపీ వాళ్ళు రెడీ ఉన్నారు తెలుగుదేశంలో జాయిన్ కావడానికి. మేమే ఏమంటే సరేలే, మా ముందు మా కార్యకర్తలు కష్టపడే కార్యకర్తలు ఎవరు మా కోసం ప్రాణంలో తెగించి కూడా మనం జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారు. ముందు మేము అట్లాంటి కార్యకర్తల కోసం మేము ముందుకెళ్తున్నాం, అంతే తప్ప ఈ మా కార్యకర్తలు ఇట్లా అట్లా అని మేము ఏ రోజే దూషించలేదే. ఎట్లన్నా ఉండండి మా కార్యకర్తలు, మా కార్యకర్తలే వాళ్ళు ఏమన్నా ఉంటే మేము వాళ్ళకి సరిదిద్దుకుంటాం. అట్లా కాదు, మీరు మున్సిపాలిటీ ఎలక్షన్ చూసుకోండి. ఏ మనం మొ- మొత్తం వార్డులు ఫార్టీ టూ వార్డ్స్ గెలవకపోతే అప్పుడు చెప్పండి అన్ని. ఎందుకంటే ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి అబద్ధం మాటలు ఎక్కడా చెప్పలేదు. ప్రతిదీ మనం మొ- ప్రతిదీ ఏ చిన్న విషయమన్నా సూపర్ సిక్స్ పథకం ప్రతిదీ మనం అమలు చేస్తున్నాము. ప్రజలు ఒక్కసారి మీరు ఈ రోజు మీ- ఈ రోజు వైసీపీ వాళ్ళు ఏదో క్యాన్వాసింగ్ చేస్తున్నారని విన్నాను. మీరే వెళ్ళి అడగండి. ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళకి ఏదో ఒక స్కీమ్ వచ్చింది. ఒక ఇంట్లో మూడు మూడు స్కీమ్స్ వచ్చినాయి. గ్యాస్ వచ్చింది, దాని తర్వాత పెన్షన్స్ వస్తున్నాయి నాలుగు వేలు ప్రతి ప్రతి ఇంట్లో నాలుగు వేలు వస్తున్నాయి. తల్లికి వందనం వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఫ్రీ బస్సులు ఉన్నాయి. మళ్ళీ ఏమంటే ఆ, రైతు భరోసా వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనకు ఏ చిన్న సమస్య ఉన్నా కానీ మనం ట్వెల్వ్ ఓ క్లాక్ రాత్రి పన్నెండు అయితే కూడా మనం పలకరిస్తున్నాం. అట్లాంటిది తెలుగుదేశం పార్టీ అంటే రాత్రి అయినా కానీ ఎవరు ఇబ్బంది పడినా కానీ ఎమ్మెల్యే ఏమంటే మెడికల్ హెల్ప్ కానీ ఏమన్నా ఏదైనా చిన్న సమస్య ఉన్నా కానీ మనం డైలీ హెల్ప్ చేస్తాం. పొద్దున్న ఐదు గంటలకు కూడా మనకు కాల్స్ వస్తాయి, వాటర్ రావడం లేదు, నీళ్ళు రావడం లేదని. ఆ ఏరియాలో మనం ట్యాంకర్లు పంపిస్తున్నాం. ఏదన్నా ఉంటే మనం ఆఫీసర్లకి ఫోన్ చేసి అక్కడ వార్డులో సమస్యలు ఉన్నాయి చెప్తున్నాం. ఎక్కడన్నా డ్రైనేజ్ సమస్య ఉంటే ఫోటో కొట్టి మళ్ళీ అప్పుడప్పుడే మనం మున్సిపాలిటీ వాళ్ళని పంపిస్తున్నాం. అప్పుడే సాల్వ్ అయిపోతుంది. ఇది మనం డెవలప్మెంట్ చేస్తున్నాం. మనకు సరే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా నంద్యాల రూపురేఖలు ఖచ్చితంగా మారుస్తుంది. ఖచ్చితంగా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఖచ్చితంగా నెక్స్ట్ మనం నెక్స్ట్ కూడా మనమే గెలిచేది. మీరు ఏదో అన్నారు నిన్న చూశాను నేను స్పీచ్ లో, ఎవడు వచ్చిన వాళ్ళు మన వాళ్ళు ఎచ్చు కాదు, అందరు మన వాళ్ళే, అందరు నంద్యాల వాళ్ళే, అందరు నంద్యాల వాసులే. ఎవరన్నా కానీ మన పార్టీ మన పార్టీలో ఎవరన్నా రావచ్చు. జై హింద్, జై తెలుగుదేశం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.